ఇది O B double two seven two పుట్టింది ఈ ఆవు. ఇది వచ్చి సైజు పరంగా ఇప్పుడు యాభై తొమ్మిది ఇంచులు ఉంది. జాతి పరంగా ఒరిజినల్ ప్యూర్ ఒంగోలు బ్రీడు. ఇప్పుడు మూడు కోడదోళ్ళు నింది. ఇప్పుడు fourth time running, eight months ప్రెగ్నెంట్తో ఉంది. ఇప్పుడు దీనికి సెమన్ వచ్చి డబల్ టూ డబల్ ఎయిట్ చేయించాం సెమను. క్యారెక్టర్స్ అయితే ఇలా ఉండాలండి. బ్లాక్స్ నాలుగు కాళ్ళు బ్లాక్స్ ఉండాలి, చెవులు నలుపు ఉండాలి, హెడ్ వచ్చి దా హెడ్ ఇలా ఉండాలి, హెడ్ మోపురం ఇలా హంపు బాగుండాలి. ఇలా తోక కొన్ని నల్లపట్టి ఉంటాయి, కొన్ని ఎర్రపట్టి కూడా ఉంటాయి. నల్లపట్టియే ఒరిజినల్ ఒంగోలు, ఎర్రపట్టి ఒరిజినల్ ఒంగోలు కాదని అంటారు. అది చాలా వరకు తప్పు. రెండు ఒంగోలే, కానీ కొన్ని ఏంటంటే బండలాగేటప్పుడు నల్లమడి దమ్ము కొంచెం పట్టలేకుండా ఎర్రమడి బాగా పడుతున్నాయి ఆ విధంగా. ఇది O B two four zero two పుట్టిందండి. ఇది ఇది ఇప్పుడు వచ్చి వయసు వచ్చి దీనికి పదమూడు నెలలు. O B two four zero two పుట్టింది నంద్యాల సెమన బ్యాంకులో. చాలా మంచి దూడండి, ఎందుకంటే ఇది బాగా యాక్టివ్గా ఉంటుంది. బొడ్డు కింద సల్లు కానీ పేలికి కానీ క్యారెక్టర్ ఇలా ఇలా ఇందాక అన్నాను కదా నల్లమడిని. ఎర్రమడి అంటే నడి మధ్యలో నల్లసారు వచ్చి దాని చుట్టూ ఎరుపు సారు వస్తాయి. ఎరుపు సారు వచ్చినప్పుడు మనం నల్లమడి సెమన వేసుకుంటే నల్లమడి సెమన పడతాయి, ఎర్రమడి సెమన వేసుకుంటే ఎర్రమడి సెమన పడతాయి. బొడ్డు కింద పేలికి ఇలా ఉండాలండి. బొడ్డు కింద ముందు కాడి నుంచి ఆ పేలికి ఇలా ఉండి ఆ బొడ్డు కాడికి కానీ కలుసుకుంటే జాతి లక్షణాలు బాగున్నట్టు. మనం ఏ సెమన వేసినా మంచి దూడ పడితే మంచి పాలసారు కలిగినాయి. దట్ ఇది లామ్లో ఎల్ థర్టీ త్రీ నెంబర్ అని గుంటూరులో తెచ్చామండి. లామ్లో L L thirty number thirty three number, ఆ నెంబర్ పుట్టింది ఇది. ఇప్పుడు వచ్చి ఇది సెకండ్ లాక్టేషను పేదోడు పుట్టింది. ఇది కూడా మంచి ఒరిజినల్ ఒంగోలు బ్రీడ్ అండి. ఇది సైజు యాభై ఎనిమిది ఇంచులు ఉంది. క్యారెక్టరు మనం ఏంటంటే కొద్దిగా పాలు తీసుకుంటే కొరవ దూడలకే వదులుతాం, ఎక్కువ పాలు అనేది ఎక్స్పెక్ట్ చేయము. కొద్దిగా తీసుకొని దూడలకి ఒక ఆవు కాడ రెండు లీటర్లు అటు తీసుకొని కొరవ దూడలకే వదులుతాం. ఇది ఇది కూడా క్యారెక్టర్ హెడ్ కానీ కళ్ళ చుట్టూ ఇలా ఉండాలండి. దా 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 కళ్ళ చుట్టూ ఇలా కాటికి పూసినట్టు నలుపు ఉండాలి, చెవుల కోసం నలుపు ఉండాలి. ఈ ఫింగర్స్ ఏంటంటే కాళ్ళకి నాలుగు కాళ్ళు కొంచెం లైట్ బ్లాక్స్, ఎర్రమడికి ఏంటంటే కొంచెం లైట్గా ఉంటాయి, నల్లమడి కొంచెం లైట్ ఎక్కువ బ్లాక్స్ ఉంటాయి. ఇది కూడా లామ్లో ఎల్ థర్టీ త్రీ నెంబర్ పుట్టింది, ఇందా చెప్పాను కదా ఆ నెంబర్కే పుట్టింది ఇది కూడా. ఇది ఫస్ట్ హీఫర్, ఇది టూ టెత్తులో ఉంది. ఇది వచ్చి ఇప్పుడు కన్సీవ్ అయ్యి వన్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంది. ఎల్ ఫార్టీ సెవెన్ చేయించాం దీనికి. ఇది కూడా మంచి ఇది బ్లాక్స్ కానీ ఇప్పుడు ఇది యాభై ఎనిమిది ఇంచులతో ఉంది. మంచి పెయ్యండి ఇది, బాగా సైజు కానీ క్యారెక్టర్లు కానీ ఒరిజినల్ బ్రీడ్ హెడ్ కానీ కళ్ళ చుట్టూ కానీ మంచి పెయ్యి. ఇది ఇందా చెప్పాను కదా, ఇది కరీంనగర్ సెమన్ బ్యాంకు. కరీంనగర్ సెమన్ బ్యాంకులో ఓబీ ముప్పై రెండు సున్నా మూడు నెంబర్ పుట్టింది. ఇది ఆవు ఫస్ట్ లాక్టేషను. ఇది అరవై ఒక్క ఇంచు ఉంది సైజు. చాలా యాక్టివ్ అండి, ఏమందో పాలు బాగా ఇస్తుంది. ఇప్పుడు ఈయన ఉంది, అదిగో దూడ కూడా పది రోజులు అవుతుంది, ఈయన చూపిస్తానండి. దీని క్యారెక్టర్ ఏంటంటే దీనికి బోన్ పవర్ బాగా ఎక్కువ సైజు. సైజు వచ్చి అరవై ఒక్క ఇంచు లావు సైజు, బోన్ పవర్ కానీ కాళ్ళు కానీ లెగ్స్ మా ఆవుల్లోకి టాప్ క్వాలిటీ ఆవండి ఇది. బాగా సైజు కానీ ఫస్ట్ లాక్టేషన్. ఇప్పుడు కోడిదూడ పుట్టింది. కోడిదూడ వచ్చి ఎల్ వన్ శివాబులు పుట్టింది. ఎల్ వన్ శివాబులు అనేది పంతొమ్మిది వందల తొంభై రెండు నెంబర్, స్ట్రా మీద కూడా పంతొమ్మిది వందల తొంభై రెండు ఉంటుంది. దాని సెమన్ లాంగ్ ఫామ్లో తెచ్చి ఇక్కడ మా ఊర్లో మా డాక్టర్లు వెటనరీ డాక్టర్ లక్ష్మీ మేడం వాళ్ళు మనతో బాగుంటారు కాబట్టి దాని నుంచి సెమన్ వేస్తే దీనికి దూడ పుట్టింది.
మరి ఇది బండలాగుడు లాంటికి ఉపయోగపడుతుంది.
మనకి బండకే పోతాయండి ఆల్మోస్ట్. బండకి మనం బండకి కొన్ని వందకి వంద దూడలు బండకు పోవు, వందలో ఒక ఎనభై డెబ్బై దూడలు బండకు పోతే కొన్ని వ్యవసాయానికి కొన్ని ఆవుల మీద క్రాసింగ్ కట్టుపోతాయి. మంచి టాప్ క్వాలిటీ అండ్ హెడ్ కానీ ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్ కోడదూడ పుట్టాం. ఇది O B double two double six అండి. O B double two double six అనే నెంబర్ పుట్టింది. O B double two double six అనేది నంద్యాల సెమన్ బ్యాంకులో టాప్ క్వాలిటీ బుల్ట్. అది అప్పుడు నారా చంద్రబాబు నాయుడు సార్ గారు వాళ్ళు కూడా అక్కడ షో పెట్టిస్తే తిరుపతిలో అది దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆ బుల్లు బాగుందని దాని అమ్మ నాన్న పీడిగ్రీ బాగుందని దాన్ని నంద్యాల సెవెన్ బ్యాంక్ వాళ్ళు తీసుకుంటే అప్పుడు old track semen double two double six అనేది ఆ నెంబర్ పుట్టింది, మా ఇంట్లోనే పుట్టింది. ఈ సైజ్ పరంగా మంచి పీరు ఒంగోలు జాతి. ఇప్పుడు దీనికి కోడదూడ ఫస్ట్ వచ్చి పెయ్యి దూడ పుట్టింది, ఇప్పుడు కోడదూడ పుట్టింది. ఇప్పుడు మళ్ళీ కోడదూడకు వచ్చి వయసు వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు. ఇప్పుడు మళ్ళీ ఒకటి వన్ మంత్ ఒకటో నెల ప్రెగ్నెంట్తో ఉంది మళ్ళీ సెమన్ చేసి. క్యారెక్టర్ ఇది ఇది మంచి మిల్క్ అండి. ఇది రెండో ఈతలో సెకండ్ లాక్టేషన్లో ఉదయాన్నే వచ్చి నాలుగు లీటర్లు, సాయంత్రం ఈవినింగ్ వచ్చి మూడు నాలుగు లీటర్ దాకా పాలు ఇచ్చింది. మంచి టాప్ క్వాలిటీ మా ఆవుల్లోకి మంచి జాతి లక్షణాలు, బోన్ పవర్ కానీ.
కొమ్ము చివర కూడా బాగా
కానీ కానీ ఈ ఆవులు ఏంటంటే కొంచెం బలం తగ్గుతాయి, సూడి మీద ఆవులు ఏంటంటే కొంచెం బలం మీద ఉంటాయి. ఇన్ని ఆవులు బలం ఎందుకు తగ్గుతాయి అంటే దూడలు పాలు తాగుతూ ఉంటాయి కాబట్టి కొంచెం రక్తం పోతూ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అనేది ఆ బలం తగ్గినట్టుగా అవుపడతాయి.
కొద్దిగా అందంగా ఉంటుంది,
మంచి క్యారెక్టర్, మంచి సైజు కానీ, కళ్ళ చుట్టూ నలుపులు కానీ, చెవులు కానీ, కొమ్ము చివర్లు కానీ అందంగా మంచి.
అందంగా ఉంటుంది.
ఇదిగో రొమ్ములు కూడా చూస్తే రొమ్ము కట్టు కూడా చూడండి అండి. బొడ్డు కింద పేలిక ఇలా ఆ పేలిక పేలిక మెడకాడి నుంచి ఆ రొమ్ములు దాకా కలుసుకొని ఉండాలి. ఆ పేలిక
గంగడోల్లో నుంచి.
ఇలా ఈ పేలిక ఇలా ఇలా కలుసుకొని ఇలా రొమ్ముల్లోకి కలుసుకో బా అది అది ఏంటంటే నాలుగు రొమ్ములు అట్లా లావు కొట్లో ఉంటే మంచి పాలసార కలిగిన ఆవు. ఇది దాని సన్నేనండి.
ఓకే.
దీని సన్ ఇది ఆ ఆవు డబల్ టూ డబల్ సిక్స్ పుట్టిన సన్ను. ఇది వచ్చి O B double two eight seven నెంబర్కి పుట్టింది. ఇది వచ్చి పుట్టినప్పుడు ముప్పై తొమ్మిది కేజీలు ఏమో పుట్టింది ఇది కాటా వెయిట్. చిన్నప్పుడు ఏంటంటే నల్లమడి నల్లమడి సెమన వేస్తే ఇరుపులు వస్తాయి, నల్లమడికి ఎర్ర సెమన వేస్తే ఎర్రమడి సెమన వేస్తే తెలుపులు పుడతాయి. ఇదేంటంటే చిన్నప్పుడు ఎరుపుగా పుట్టింది, ఇప్పుడు ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు నైన్ మంత్స్ దూడ మంచి మోపురం కానీ ఉద్దరం కానీ. ముళ్ళుకు ఉండాల్సిన క్యారెక్టర్లు ఏంటంటే ఇలా చూసేదానికి మెడకాడ ఈ గ్రేవీ షేప్లో ఉండాలా. కొసలో చెవులు నలుపు ఉండొచ్చు, లేకపోతే తెలుపు అయినా ఉండొచ్చు. కొన్ని ఎర్రమడికి తెలుపు ఉంటాయి, నల్లమడికి ఏమంటే నలుపు ఉంటాయి. ఇలా టెస్టికల్స్ వచ్చి మనది బీర్జాలు కొన చెవులో బీజాలు నలుపుగా ఉండాలా, పైన తెలుపుగా ఉంటాయి. తోక వచ్చి వెనక ఇలా వచ్చి ఇలా ఆనిపోవాలి. ఈ ఈ మోకాలు ఉంటాయి కదా, మోకాల కాడికి వచ్చి ఆగిపోయి ఆ నుంచి కుచ్చి కిందకి దిగాల. ఇది మంచి బోన్ పవర్ గల్లా బుల్ అండి, బాగా సైజు బాగా వస్తుంది. చాలామంది ఆవులు అడుగుతున్నారు ఇక్కడ, ఇప్పుడు మిల్కింగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వలేదు.